Warangal జిల్లాకు airport వస్తుందా రాదా అనే సందిగ్ధంలో ఉన్నారు. ఆ నక్కలపల్లి, గుంటూరుపల్లి వాసులు మాత్రం ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి 250 ఎకరాలు వ్యవసాయ భూములు ఇచ్చిందంటే airport ను నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటన చేశారు. మనం గుంటూరుపల్లి వాసులు ఉన్నారు, వాళ్ళ భూములు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. అసలు వాళ్ళ భూములు ఆ ప్రభుత్వం ఎంత అడుగుతుంది, అసలు వీళ్ళు ఇవ్వడానికి గల కారణం ఏంది, ఇస్తారా ఇయ్యరా అనేది. ఒకవేళ ఇచ్చినట్లయితే ఈ రోడ్డు మొత్తం పోతుంది, ఊరు మొత్తం మునిగిపోతుంది, ఆ చెరువు కూడా పోతుంది, వ్యవసాయం చేసుకునే భూములు మొత్తం మాకు ఏం లేకుండా మేము ఏది వ్యవసాయాన్ని నమ్ముకొని ఉన్నాం, ఆ వ్యవసాయం తప్ప మాకు వేరే ఆ సోర్స్ లేదా అని చెప్తున్నారు. ఆ వీళ్ళతోని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఇది airport warangalకు రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి, అంటే ఆ యొక్క భూములు 250 ఎకరాలు కావాలని అడుగుతున్నారు, అంటే మీరు ఏ విధంగా ఉన్నారు సార్ ఇవ్వడానికి?
సార్, ఇప్పుడు మాకు 20 సంవత్సరాల నుంచి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ 20 సంవత్సరాల నుంచి airport వస్తుంది, airport వస్తుంది అంటున్నారు. 20 ఇయర్స్ నుంచి వస్తుంటే మేము ఇక్కడ పిల్లలు ఎవరైనా పెళ్ళిళ్ళు చేయాలన్నా అది చేయాలన్నా ఇది చేయాలన్నా కానీ ఒక 10 గుంటలు అమ్ముకుందామన్నా కానీ మాకు ఎవరు కొనట్లేదు. మా ఊరు దాటిన తర్వాత 3 కోట్లు 2 కోట్లు అట్లా భూములు పోతున్నాయి.
మన స్కూల్ పక్కనే
మా దగ్గర ఇక్కడ అసలు భూమి ఎవరు అడగట్లేదు, ఎందుకంటే ఇది airport లో పోయే భూమే కదా అని అడగట్లేదు.
అంతే.
ఊరు అవతల 3 కోట్లు 2 కోట్లు అట్లా పోతున్నాయి లోపల భూములు కూడా. ఇక్కడ మాకు ఏమి లేదు. 253 ఎకరాల్లో మాకు నక్కలపిల్లిది ఒక 49 ఎకరాలు, గాడిపల్లిది ఒక 30 ఎకరాలు, కతం భూమి మొత్తం మా గుంట్రుపల్లిది అంటే 180 ఎకరాలు మాది పోతుంది. 180 ఎకరాల్లో అంత నెంబర్ 1 భూమి, వ్యవసాయం చేసుకునే భూములు మాయి. అవి మేము ఏమైనా వ్యవసాయం మీద, పాడి మీద, పంట మీద ఆధారపడి ఉంది గ్రామము. దానికి ఇంకొకటి మాకు ఈ airport వస్తే మేము అడిగేది ఏంటంటే airport వద్దని మేము అనట్లేదు. airport వస్తే మేము ఏమంటున్నామంటే మాకు ఈ రూట్ మీద నుంచి ఒక 20 గ్రామాలు పోతాయి. ఈ airport వస్తే మాకు 20 కిలోమీటర్లు 19 కిలోమీటర్లు తిరిగిపోవాల్సి వచ్చే ఏర్పాటు వస్తుంది. కాబట్టి మేము టర్మల్ అంటే 1 కిలోమీటరే ఉంటుంది, టర్మల్ దారి అండర్గ్రౌండ్ చేయమంటున్నాం ఒకటి. రెండవది ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఏ మారుమూల గ్రామంలో కూడా 50-60 లక్షలు, సిటీకి 50-70 కిలోమీటర్లు కూడా 50-60 లక్షల భూమి ఉంది. కాబట్టి మేము ఏమంటున్నామంటే మాకు సెంట్రల్ గవర్నమెంట్ భూమి రాజారావు కంచి అంటారు, నాయుడు పంపు వెనకుంటుంది, దాన్ని మాకు ఎకరానికి ఎకరానికి భూమి ఇవ్వమంటున్నాము. రెండవది, ఒకవేళ అక్కడ వాళ్ళు మాకు యూజ్ కాదు, మాకు అన్నిటికీ ఆఫీసులకి వాటికి కావాలంటున్నారు. మన warangal జిల్లాకి నవోదయ ఒకటే ఉంది. నవోదయ పక్క మనకి 101 ఎకరం ఉంది. ఆ 101 ఎకరం ఇంకో పక్కకు 40 ఎకరాలు ఉంది. ఆ భూమైనా ఇచ్చేయండి. అట్లా చేసుకుంటామంటే వాళ్ళు ఎక్కడనో మారుమూలది ఇక్కడ తీసుకొచ్చి ఈ airport 2 ఎయిర్పోర్ట్ల మధ్యలో ఉంది భూమి 200 ఎకరం, ఆ భూమి ఇస్తూ ఉంటున్నారు. ఆ భూమి ఇస్తే కనీసానికి అది ఒక 5 లక్షలు కూడా విలువ చేయని భూమి అది ఇస్తూ ఉంటున్నారు. అది మాకు ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేదు. మాకు ఇస్తే రాజారావు కంచి ఇవ్వాలి, లేకపోతే 101 ఎకరం ఉన్న నవోదయ కాడ ఇవ్వాలి.
లేదంటే మా రైతులు మాకు మేము ఎక్కడో కొనుక్కుంటాం అనుకుంటే 3 కోట్లకు తగ్గకుండా మాకు పైసలు కట్టియాలి. రెండవది ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ భూములు వస్తే చెరువు పోయింది, చెరువు సగం పోతుంది. సగం పోయినప్పుడు చెరువు కింద భూములు కూడా సగం పోయాయి. అయితే మేమేమంటున్నామంటే ఆ సగం భూములకి ఉన్న సగం చెరువుని తీసుకోండి సరిపోద్ది అంటే వాళ్ళు ఏం చేశారు మాకు తెలియకుండా ఇది దాని పక్క గడ్డ భూములు 25 ఎకరాలు మళ్ళీ దాన్ని తీసుకొని గడ్డ భూముల్ని ఆ 25 ఎకరాలు 15 నుంచి 20 ఫీట్ల లోతు మట్టి తీసి ఇక్కడ తీసిన బొందలకి ఎయిర్పోర్ట్కి పోస్తే అంటే ఈ చెరువు వచ్చి కనీసానికి మా ఊరు ఇళ్ళకి ఆనుకుంటుంది 20 ఫీట్ల లోతులో అనుకుంటే మా ఊరు దేనికైనా చెరువు మన ఊరు పక్కన 20 ఫీట్ల లోతులో నీళ్లుంటే ఊరు బాగుపడిద్దా? ఊరు ఎట్లా ఉంటుంది? ఊరంతా దెబ్బతింటుంది. మాకు అలాంటిది 25 ఎకరాలు తీసుకోవద్దు, మాకు టెర్మినల్ ఇవ్వాలి అండర్గ్రౌండ్. లేదంటే మాకు భూమికి భూమి కావాలంటే మేము చెప్పిన రెండు విషయాలు, రాజారాం కంచన్ ఇవ్వాలి, ఆ 101 ఎకరం కాడ భూమి ఇవ్వాలి. లేదు మేము అట్లా ఇయ్యం ఆ భూములంటే మాకు 3 కోట్లకు తగ్గకుండా పైసలు ఇవ్వాలి. ఇది మా గుంటూరుపల్లి ఆవేదన. airport మేము వద్దు అన్నము, ఇది మా ఆవేదన.
సార్ మీరు చెప్పండి, అంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఇక్కడ ఆ ఎయిర్పోర్ట్కి సంబంధించిన భూములు అంటే దానికి సంబంధించిన భూములను వ్యవసాయ భూములను తీసుకోవడానికి 1 కోటి రూపాయలు ఇస్తా అని చెప్పారు. అంటే ఇప్పుడు ఏమంటున్నారు?
లేదంటే గత ప్రభుత్వంలో మాకు జరిగిన అన్యాయం ఏంది అని అంటే, గత ప్రభుత్వంలో రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్న కారణంగా ఇక్కడ మేము డబ్బులు ఇవ్వలేము, ల్యాండ్ కింద ల్యాండ్ ఇస్తాము, డైరీ ఫార్మ్ ల్యాండ్స్ ఉన్నాయి, అవి సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్స్, airport కింద ఉన్న ల్యాండ్స్. ఇవాళ రైతుల భూములు తీసుకున్నా కూడా రైతులకు డబ్బులు ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్లో ఒక్క రూపాయి కూడా లేదని చెప్పని గత ప్రభుత్వం చేసిన దుర్మార్గంలో భాగం ఏంటి అని అంటే డైరీ ఫామ్ ల్యాండ్స్ మాకు కేటాయించినారు, వాళ్ళు జీవో పాస్ చేసుకున్నారు, ఆ జీవో ప్రకారంగా ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వాలని చెప్పని చేసినారు. మాకు ఇక్కడ ఆ ల్యాండ్ ఇస్తే ఏమవుతుందంటే మేము ఇక్కడ ఆ రోడ్డు ఇవ్వడం వల్ల రోడ్డు బంద్ అవుతున్నాయి, 2-3 రోడ్లు బంద్ అవుతున్నాయి. ప్లస్ అక్కడ ఆ ల్యాండ్ దేనికి కూడా మాకు వ్యవసాయానికి కానీ దేనికి కానీ దేనికి పనిచేయదు. అది కనీసం ప్లాట్ చేసుకొని ప్లాట్ అమ్ముకోవడానికి కూడా మాకు పనిచేయవు.
అన్న స్కూల్ పక్కనే
ఒకవేళ ఎందుకు పనిచేయమంటున్నామని అంటే దానికి ఎటుపక్క దారి లేదు. మనకి ఇప్పుడు పాత టెర్మినల్ వచ్చేసి అది ఎట్లుంటుందని అంటే ఏలాకారంలో ఉంటుంది, దాని పక్కన డైరీ ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి.
ఒక్క నిమిషం అన్న,
ఆ డైరీ ఫామ్ ల్యాండ్స్ మాకు కేటాయిస్తే దారులు లేకుండా మాకు ఆ ల్యాండ్స్ కేటాయిస్తే ఇవాళ మాకు సిటీకి 5 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నాం మేము. 5 కిలోమీటర్ రేడియస్లో ఉంటే మాకు ఇవాళ ఎకరం వచ్చేసి మార్కెట్ వాల్యూ వచ్చేసి 2 కోట్ల పైన ఉందండి. ఇక్కడ ఇలా గవర్నమెంట్ డబ్బులు ఇస్తే మాకు ఎంత ఇస్తుంది అసలు? మాకు మార్కెట్ వాల్యూ వచ్చేసి 6 లక్షలే ఉన్నది. ఇక్కడ 6 లక్షలకు మాకు ఇచ్చిన కలెక్టర్ గారు వచ్చి ఏం చెప్పినారు అని అంటే 30 లక్షలే వస్తాయి మీకు, మీరు ఏదున్నా కూడా కొట్లాడుకోండి, మీరు కోర్టుకు వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు జరిగే న్యాయం అయితే ఇదే అని చెప్పని చెప్తున్నారు. రాష్ట్ర సీఎం గారికి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే విన్నపం చేసుకుంటున్నాం, రైతులందరి తరపున, మా గ్రామ ప్రజలందరి తరపున, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే గ్రామాలు బాగుంటే పల్లెలు అన్నీ బాగుపడతాయి. ఎందుకంటే మేము 140 సంవత్సరాలుగా ఆంధ్ర నుంచి పొట్ట చేత పట్టుకొని ఇక్కడ తెలంగాణకు వచ్చి ఇక్కడ స్టేట్లే మేము 140 సంవత్సరాలు అవుతా ఉన్నది. మా కుటుంబాలన్నీ రైతాంగం మీద ఆధారపడిన కుటుంబాలు. ఇవాళ మా విలేజ్ నుంచి 1000 లీటర్ల పాల ఉత్పత్తి సిటీకి వెళ్ళి మేము పాలు పోసుకొని వస్తున్నాము. మా దారి బంద్ చేయడం వల్ల 15 కిలోమీటర్లు రెండుగా తిరిగిపోవాల్సి వస్తుంది. మేము 5 కిలోమీటర్ల సిటీకి పోయే ప్లేస్ 15 కిలోమీటర్ల దూరం నుంచి తిరిగిపోవాల్సి వస్తున్నది. దయచేసి మా యందు దయ ఉంచి మా రైతాంగానికి సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. మా డిమాండ్ ఒకటే.
అమ్మ చెప్పండి, అంటే ఈ యొక్క వ్యవసాయ భూములు పోవడానికి ఆ ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకునే అవకాశాలు చాలా మట్టుకున్నాయి. అంటే మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
మేము ఇయ్యమనే చెబుతున్నాం. 5 కోట్లు ఇచ్చినా మేము ఇయ్యం, మా భూమి ఇచ్చినా ఇయ్యం, భూమి ఇచ్చినా మేము ఆడవాళ్ళం వస్తాం. మినిస్టర్ వచ్చినా కలెక్టర్ వచ్చినా అక్కడికి వచ్చి మాట్లాడతాం. మేము ఇయ్యం భూములు, మాకేమున్నాయి, మేము ఇయ్యం భూములు. ఎందుకు ఇస్తాం? మేము అన్యాయం అయిపోవాలనా? మా తినే అన్నంలో మట్టి పోసుకోవాలన్నా మేము? వాళ్ళు ఇచ్చేది ఏంది? వాడు కోటి ఇచ్చేది పోతాయో. మా భూమి ఉంటే మేము ఎల్లకాలం ఉన్నన్నాళ్ళు బతుకుతాం మేము. ఆ ఇచ్చిన కోటి ఉంటాయా మాకు? కోటి ఉండవు. 5 కోట్లు ఇచ్చినా మాకు ఉండవు. మా భూమి అయితే మేము మన మా పిల్లలు కూడా బతుకుతారు. ఎందుకు ఇస్తాం బాబు?
అమ్మ చెప్పండి అమ్మ, అంటే మీరు చెప్పండి.
అందరం చెప్పినా అదే, మేము అందరం చెప్పినా అదే.
ఇయ్యం.
మాకు airport వస్తుందంటే మాకు చావు తప్ప ఏం లేదు. మేము మందు తాగుతాం. ఇంకా అది వస్తుందంటే మేము మందు తాగుతాం. మాకు తినే అన్నంలో మట్టి కొట్టినట్టే.
మాకున్నదే ఆధారం అది, అటు సైడే ఉంది. అది లేకపోతే మాత్రం
ఇది మాత్రం కన్ఫర్మ్. airport మాత్రం మాకు వద్దు. మేము దాని మీదనే ఆధారపడి ఉన్నాం. మా ఫ్యూచరే అది. మా పిల్లలు కానీ మేము కానీ మా ఫ్యూచరే అది మాకు.
అంతే.
అది వస్తే మాత్రం మేము ఆడలమే తిరగబడతాం.
ఆ తినే అన్నంలో మట్టి పోసుకుంటాం మేము.
ఇక లాభం ఏం లేదు.
ఆ ఇంట్లో మేము పోని 10 మంది బతుకుతారు ఒడ్లు పండిస్తే.
ఆడలు మాత్రం ఖచ్చితంగా తిరగబడతాం.
ఎయిర్పోర్ట్కు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మాకు అనుకూలమైన భూములు కనుక ఖచ్చితంగా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మేము ప్రభుత్వానికి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఒకవేళ ప్రభుత్వం కనుక ఇవ్వనట్లయితే ఆ యొక్క airport రాకపోయినా పర్వాలేదు. ఖచ్చితంగా ప్రభుత్వం ఒకవేళ బలవంతంగా గుంజుకున్నట్లు చేసిందంటే ఖచ్చితంగా మేము పురుగుల మందు తాగి చనిపోవడానికైనా సిద్ధంగా ఉంటామని గుంటూరుపల్లె వాసులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మన్, Aadhan news, Warangal.